పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం తబిత ఆశ్రమంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ పుట్టినరోజు సందర్భంగా రామగుండం కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి పిల్లలకు మరియు వృద్ధులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ భగవంతుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబాన్ని ఎల్లవేళలా చల్లగా చూడాలని, ప్రజాసేవలో మరింత మెరుగైన పాలన అందించే విధంగా తోడుండాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ,
ఈరోజు ఈరోజు మన రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మన అందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి సతీమణి మనాలి రాజ్ ఠాకూర్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రామగుండం పట్టణంలోని తబితా ఆశ్రమంలో పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి మరి ఈరోజు మధ్యాహ్నం వారందరికీ కూడా రామగుండం పట్టణ కాంగ్రెస్ పక్షాన భోజనం పెట్టించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మా యొక్క మేము అందరి కోరిక కూడా మనాలి రాజ్ ఠాకూర్ అదేవిధంగా రాజ్ ఠాకూర్ అన్న గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి మరి ప్రజాసేవలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారిని మరింత ముందుంచి రాష్ట్రంలోనే.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అప్పాసి శ్రీనివాస్ పటేల్, బీసీసీఎల్ రామగుండం పట్టణ అధ్యక్షులు సాధు రమేష్ పటేల్, కాంగ్రెస్ పార్టీ అంతర్గత మండల వర్కింగ్ ప్రెసిడెంట్ సింగం కిరణ్ గౌడ్, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇఫ్తాకర్, రాపోలు మాధవరావు, గజ్జల నాగరాజు, కాంగ్రెస్ పార్టీ రామగుండం పట్టణ ప్రధాన కార్యదర్శి ఎండి జబ్బార్, ఒకటవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు నామల కుమార్ పటేల్, ఎండి చాంద్ పాషా, బాలసాని అంజయ్య గౌడ్, ఐఎన్టీయూసీ నాయకులు కలవేని అనిల్ కుమార్, ఇరవైవ డివిజన్ అధ్యక్షులు సిరిశెట్టి సతీష్ గౌడ్, కాసర్ల మల్లేష్, అశోక్, ఎన్ శ్రీనివాస్, జె సురేష్, రాహుల్, సుదర్శన్, వెంకటమ్మ మరియు తదితరులు పాల్గొన్నారు.